నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. లోక్ అదాలత్లో ఎవరైతే పార్టీలు అప్లికేషన్ పెట్టిన తర్వాత లోక్ అదాలత్కి వస్తానని ఒకవేళ రాకపోతే లోక్ అదాలత్ కోర్టు డిస్మిస్ for default చేసే హక్కు కలిగి ఉందా? ఇదే విషయాన్ని ఉత్తరప్రదేశ్ హైకోర్టు ఒక తీర్పిచ్చింది. ఇక్కడ లోక్ అదాలత్లో పార్టీలు రాలేదు. ఇది సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ కేసులో లోక్ అదాలత్లో కంప్లైంట్ తరఫున పార్టీలు రాకపోతే డిస్మిస్ ఫర్ డిఫాల్ట్ చేయడం జరిగింది. ఇది తప్పు పట్టింది అలహాబాద్ హైకోర్టు. ఇట్లా డిస్మిస్ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి రిస్టోరేషన్ చేసింది. లోక్ అదాలత్కు డిస్మిస్ చేసే అధికారం లేదు. ఒకవేళ పార్టీలు రాకపోతే తిరిగి ఏ కోర్టు నుంచి వచ్చిందో ఆ కంప్లైంటు, ఆ కేసు అదే కోర్టుకు వెనక్కి పంపించాలి అని అలహాబాద్ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Single judge justice Anish Kumar Gupta, Rajiv Jain versus State of UP and another కేసులో. ఈ కేసు ద్వారా మనకి తెలిసేదేంటి? ఒకవేళ లోక్ అదాలత్లో కంప్లైనెంట్ తరఫున ఎవరూ రాకపోతే దాన్ని డిస్మిస్ ఫర్ డిఫాల్ట్ చేయడానికి వీల్లేదు. తిరిగి ఏ కోర్టు నుంచి వచ్చిందో ఆ కోర్టుకే పంపించేసేయాలి, వాళ్ళే చూసుకుంటారు అని ఈ తీర్పు ద్వారా తెలుస్తుంది.